Welcome to Flavours of India. ఈరోజు మనం చూస్తున్నాం ఎంతో తేలికైన ఆరోగ్యకరమైన గోధుమ రవ్వ ఉప్మా. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వండుకుందాం. పల్లీలతో పాటు తాలింపు సామాన్లు అన్నీ వేసుకుని వేగిన తర్వాత పక్కకి తీసుకు పెట్టుకోవాలి. అదే పాన్లో కొన్ని తాలింపు సామాన్లు వదిలేసి అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుని బాగా వేపుకోవాలి. అందులోనే కరివేపాకు, టమాటా వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి వేపిన తర్వాత మనం ముందుగా వేపుకొని పక్కన పెట్టుకున్న నూక వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా వేగింది. ఒక కప్పు గోధుమ రవ్వకు రెండున్నర కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇది ఉడికేలోపు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాగా దగ్గరగా అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గర అయ్యింది. మనం వేపుకుని పక్కన పెట్టుకున్న కరివేపాకు, పల్లీలు వేసుకుని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. అంతే అండి, సింపుల్గా గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది.